నా పేరు లక్ష్మి. నేను విశాఖపట్నం కంచరపాలెం నుండి వస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ సన్నిధికి వస్తున్నాను. అయితే మా ఆయన రక్షించబడాలని నేను వస్తున్నాను. ప్రతి నెల పాప నేను వచ్చేవాళ్ళమి. మా పాప అడిగింది, ఇక్కడ చంటి బిడ్డలు చాలామంది చూసి, అమ్మ మనకి కూడా తమ్ముడు కానీ చెల్లి కానీ ఉంటే బాగుండు, ఇక్కడ చాలామంది ఉన్నారు అని అడుగుతుంటే ఒకసారి నేను ఆలోచించాను. కానీ నాకు ఒంట్లో బాగోదు, చాలా గ్యాస్ట్రిక్, అలాగే నాలుగు అబార్షన్లు అవ్వాయి పాప పుట్టాక. కానీ ఇంత విలువైన దేవుడికి ఏమి ఇవ్వగలము? అదే ఒక కుమారుడు ఉంటే దేవుడి సన్నిధిలో పరిచర్య చేస్తాడు కదా, ఎప్పుడైనా సేవ చేస్తాడు కదా అని ఆలోచించాను. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి నేను ప్రార్థన చేసేదాన్ని, దేవా నీ చిత్తమైతే ఆరోగ్యకరమైన శ్రేష్టమైన జ్ఞానమైన కుమారుడు కావాలి, సమూయేలు వంటి బాలుడు అని. అలాగే జనవరి నుండి ప్రార్థన చేస్తూ ఉంటే ఒక సమయం వచ్చింది. ఎప్పుడు అంటే నాకు జూలై, ఆగస్టు, జూన్ ఈ మంత్స్లో నేను కన్సీవ్ అవ్వాలి, అలాగే ఏప్రిల్ మార్చిలో డెలివరీ అవ్వాలి. ఎందుకంటే నాకు అమ్మగాను అత్తగాను లేరు, మా పాపే నన్ను చూసుకోవాలి, సెలవుల్లో డెలివరీ అయితే బాబుని చూసుకుంటుంది కదా అని ఆలోచనతో జూన్లో రావడము, అయ్యగారికి చెప్పడము, అద్భుత రీతిగా నన్ను బ్లెస్ చేసి అరటిపండు ఇచ్చారు. అలాగే జూలై కల్లా నేను కన్సీవ్ అవ్వడము. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు చెక్ చేసి నీకు ట్యాబ్లెట్లు ఇస్తామమ్మా, ఇంకా కన్ఫర్మ్ చెప్పలేము అన్నారు. అయితే నేను మళ్ళీ అయ్యగారి దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నాను. ఆగస్ట్ కల్లా నీవు ఆశగల ప్రాణం తృప్తిపరుస్తాడమ్మా దేవుడు, నువ్వేమనుకుంటున్నావో అది జరుగుతుంది, నీ మనసు మంచిది అన్నారు. అలాగే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే అద్భుత రీతిగా స్కాన్ చేయడం, బాగుందమ్మా లోపల బేబీ అని చెప్పారు. అలాగే మనసు గడిసాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు కల్లా అద్భుత రీతిగా నాకు కుమారుడు దేవుడు ఇచ్చాడు. అందుకు బట్టి దేవుడి నామానికి కృతజ్ఞతాస్తుతులు. నేను విత్తనం కూడా వేసుకున్నాను, మూడు గ్రాములు విలువైన వస్తువు వేసుకున్నాను. దేవుడు నా పట్ల చాలా గొప్ప కార్యం చేశాడు. ఈ కార్యాన్ని బట్టి దేవుడి నామానికే సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. అలాగే ఇసాక్ అయ్య గారికి వందనాలు.